ప్రస్తుతం టాలీవుడ్లో పెళ్లి బాజాలు బాగా మోగుతున్నాయి అని చెప్పొచ్చు. నిన్న మొన్నే engagement చేసుకుని ఇప్పుడు పెళ్లికి సిద్ధమయ్యాడు నాగ చైతన్య. అంతేకాకుండా కీర్తి సురేష్ కూడా ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ పోస్ట్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చింది. అయితే నాగ చైతన్య పెళ్లి పనుల్లో బిజీగా ఉన్న నాగార్జున గారు మరో పోస్ట్ పెట్టి అభిమానులందరికీ షాక్ ఇచ్చారు. అదే అఖిల్ నిశ్చితార్థం ఫోటో. అఖిల్ నిశ్చితార్థం జైనబ్తో జరిగింది అని చెప్పి అభిమానులతో పంచుకోవడమే కాకుండా మీ ఆశీర్వాదాలు అందించండి అని కూడా నాగార్జున గారు పోస్ట్ పెట్టారు. దీంతో ఈ పోస్ట్ వైరల్ కాగా అసలు ఎవరి అమ్మాయి అనే దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ అమ్మాయి స్కిన్ కేర్ అడ్వైజర్ అని తెలుస్తోంది. అంతేకాకుండా బ్యూటీ కేర్ రంగంలో ఆమెకు ఎన్నో కంపెనీలు ఉన్నాయని కూడా సమాచారం. అయితే ఈమెకు సంబంధించిన ఎన్నో ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాను స్కిన్ కేర్ రంగంలో గొప్ప వ్యాపారవేత్త కాగా తన ఫోటోలు ఇప్పటికే కొన్ని బ్యూటీ బ్లాగ్స్లో కూడా ఉన్నాయి. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అక్కినేని వారికి కాబోయే కోడలు హీరోయిన్ కన్నా అందంగా ఉంది అని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ అమ్మాయి ముస్లిం రిలీజియన్ సంబంధించిన వారు అని కూడా తెలుస్తోంది. లండన్, దుబాయ్లో చదువుకున్న ఈమె తండ్రికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో వ్యాపారాలు ఉన్నాయని కూడా సమాచారం. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.